ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగాయుగములకును ఒక్కటే రీతిగా ఉండును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మార్పు అనున్నది ఆలోచన చేస్తే ఈ ప్రపంచపు సహజ స్వభావము మారుతాయి, ఋతువులు మారుతాయి, సంవత్సరాలు గడుస్తాయి, మనస్సులు మారుతాయి, పరిస్థితులు మారుతాయి. ఇప్పటి వరకు నమ్ముకున్న వారు దూరమవుతారు. మనకు అనిపిస్తుంది లోకములో ఏది స్థిరముగా లేదని, ఏది నిలకడగా ఉండదని మనము గమనించవచ్చు. కానీ ఈ గందరగోళమయ ప్రపంచములో ఒక సత్యము నిలిచిపోతుంది. అదే యేసు క్రీస్తు ఎప్పటికీ మారనివాడు. ఆయన నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నవాడు. అవును, యుగాయుగములకును ఒకటే రీతిగా ఉండును. నిన్న ఆయన నీకు కరుణ చూపాడు, నేడు నీకు తోడుగా ఉన్నాడు, రేపు నిన్ను విడువడు. ఆయన ప్రేమ నిన్ను చుట్టుముట్టుతుంది. ఆయన జ్ఞానము నిన్ను నడిపిస్తుంది. ఆయన కరుణ నీ విరిగిని నలిగిన హృదయాన్ని బలపరుస్తుంది. ఆయన చెప్పిన మాటలు కాలానికి బానిసలు కావు. ఆయన వాగ్దానాలు మానవ మార్పులతో చెదరవు. కాలము మారినా ఆయన తత్వము మారదు. ప్రపంచము మారినా ఆయన నమ్మకం నిలకడగా ఉంటుంది. నిన్న నీ కన్నీరు చూసిన దేవుడు ఈరోజు నీ బలహీనతలో బలము ఆపుతాడు. రేపు నీ ఆనందానికి మూలమవుతాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు, నిన్ను మరిచిపోడు. నీపై ఆయన ప్రేమ శాశ్వతమైనది. నీ జీవితానికి ఆయన యోనలు నిత్యమైనవి. కాబట్టి నీ చుట్టూ ఉన్న ప్రతిదీ మారిపోతున్నట్లు నీకు అనిపించినా నిర్భయముగా నిలబడుము. ఎందుకంటే నీ పునాది యేసు ప్రభు మీదనే. ఆయన మార్పులేని శైలము, అసంచలమైన రక్షకుడు. నీ హృదయము కలత చెందకూడదు. ఎన్నడూ మారని దేవుడు, నిన్న నిన్ను నీకు సహాయము చేసినవాడు, ఈరోజు నీతో నడిచేవాడు, రేపు నీ గమ్యాన్ని నెరవేర్చువాడు ఆయనే.
ప్రియులారా, మార్పులు వచ్చినా, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు తారుమారైనా, నువ్వు ప్రేమించే, నువ్వు సేవించే దేవుడు మాత్రము మారడు. ఆయన ప్రేమ నిన్ను వదలదు. ఆయన విశ్వసనీయత నిన్ను నిలబెడుతూ ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ దృష్టిని ఆయనపై నిలిపి ఆయన వాగ్దానంలో శాంతిని పొందు. ఎందుకంటే నీ జీవితము నిత్యుడైనటువంటి దేవుని చేతుల్లో సురక్షితముగా ఉంది. ఆయన వాగ్దానాలతో శాంతిని పొందుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.